ఏకచక్రేశ్వర శివాలయంలో ప్రత్యేక పూజలు, అన్నప్రసాద వితరణ. బోధన్ పట్టణంలోని ఏకచక్రేశ్వర శివాలయంలో సోమవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆది ఆలయంలో ఉదయం నుండి బిల్వార్చన, అభిషేకాలు, కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ హరికాంచారి, ఆలయ ప్రధాన అర్చకుడు గణేష్ మహారాజ్ మాట్లాడి, బుధవారం రోజున మహాశివరాత్రి పండుగను భక్తులు ఎంతో నిష్ఠ నియమ నిబంధనలతో ఉపవాస దీక్షలు కొనసాగిస్తారని, ఆలయంలో వేకువజాము నుండే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని, ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారని, బుధవారం రోజున రాత్రి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలా నిర్వహిస్తామని, ఎట్టి ప్రత్యేక కళ్యాణ మహోత్సవానికి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరారు. మహాశివరాత్రి పర్వదినం రోజున తెల్లవారుజామున నాలుగు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు గర్భాలయ దర్శనం, నాలుగున్నర నుండి రాత్రి ఏడు గంటల వరకు అభిషేకాలు జరపబడునని, రాత్రి తొమ్మిది గంటల నుండి స్వామివారి కళ్యాణం జరుగునని తెలిపారు. ఇట్టి ప్రత్యేక పూజలు హాజరయ్యే భక్తులు పంచ లేదా లుంగీ ధరించి రావాలి అని కోరారు. ఇరవై ఏడవ తేదీ గురువారం రోజున అన్నప్రసాద వితరణ, రథోత్సవం, శోభాయాత్ర కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణ అధికారి నాయక రాములు, ఆలయ కమిటీ సభ్యులు సింగం లక్ష్మణ్, కమల భూమేష్, కవిత, సంజీవ్ కుమార్, సూర్యలింగం, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి బ్రహ్మోత్సవాలు నడుస్తుంటాయి. విశేషంగా ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు ప్రాతకాలమునందు అంటే సూర్యోదయాత్ పూర్వమే స్వామివారికి దివ్య అభిషేకము, మహన్యాసపూర్వక అభిషేకం ఉంటుంది. తదుపరి నాలుగు గంటల నుండి స్వామివారికి ఉచిత దర్శనం ఉంటుంది, గర్భాలయ ప్రవేశం ఉంటుంది. నాలుగున్నర వరకు భక్తులందరూ కూడా స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకోవాలి. విశేషంగా ఆ రోజు భక్తులకందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మమ మన సనాతన ధర్మ ప్రకారంగా మనం దుస్తులను పా వేసుకొని స్వామివారి సన్నిధానంలో వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పాశ్చాత్య దుస్తులు అన్నీ కూడా నిషేధింపబడినాయి. జాగ్రత్తగా మన సనాతన ధర్మానికి అనుకూలంగా మనం అందరం కూడా వెళ్ళాలి. ఆడవాళ్ళు గాజులు తప్పనిసరిగా ఉండాలి. జడకు శిఖ వేసుకొని బొట్టు పెట్టుకొని స్వామివారి సన్నిధానంలో ఎవరైతే స్వామివారిని మొక్కుతారో అటువంటి వాళ్ళందరికీ కూడా విశేష పుణ్యం కలుగుతుందని మనం ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉన్నది. సనాతన ధర్మం నుంచి కూడా అదే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా సకాలంలో వచ్చేసి ఎవరికి మా కార్యవర్గ సభ్యులకు కానీ మా అధికారులకు కానీ భక్తులకు కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా నెమ్మదిగా స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే తాకిడి అధికంగా ఉన్నందువలన అందరూ కూడా ఆ ఆవేశానికి లోను కాకుండా అందరూ శ్రద్ధగా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఆ కళ్యాణోత్సవంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి. అలాగే పన్నెండింటికి విశేషంగా నిశీతకాల సమయమందు ఎవరైతే ఉపవాస దీక్ష ఉంటారో వాళ్ళందరూ కూడా రాత్రి పన్నెండు గంటలకు స్వామివారి సన్నిధానంలో పంచాలుంగితో స్వామివారికి లోపల వెళ్ళి స్వామివారికి ఎవరైతే ఒక బిల్వపత్రాన్ని ఎక్కిస్తారో మహాశివరాత్రి పుణ్యం కలుగుతుందని ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కావున శివరాత్రి రోజు ఉదయం నాలుగు గంటల నుండి నాలుగున్నర వరకు ఉచిత దర్శనం ఉంటుంది. నాలుగున్నర నుండి సాయంత్రం ఏడు గంటల వరకు స్వామివారికి రుసుముతో కూడినటువంటి అభిషేకాది కార్యక్రమాలు ఉంటాయి. ఏడింటి తర్వాత స్వామివారిని కడిగేసిన తర్వాత స్వామివారి దివ్య కళ్యాణోత్సవం రాత్రి తొమ్మిది గంటలకు ఉంటుంది. తొమ్మిది గంటల తర్వాత తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. పదకొండున్నర నుంచి ఒకటి గంటల వరకు స్వామివారి నిశీత పూజ, స్వామివారి అభిషేకము, నిశీత పూజ, బిల్వపత్రి పూజ ఉంటుంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అశేష జనావళి వచ్చి ఎలాంటి అసౌకర్యం కలగకుండా తమ తమ వస్తువులందరూ కూడా జాగ్రత్తగా ఉంచుకొని స్వామివారికి మరియు కార్యవర్గ సభ్యులకు మరియు మా అధికారులకు ఎలాంటి మచ్చ రాకుండా అందరూ ప్రవర్తించాలని మా యొక్క మనవి. నిశీత కాలంలో పన్నెండు గంటలకు వచ్చి స్వామివారికి బిల్వపత్రికిచ్చి స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా మా యొక్క మనవి. అందరూ కూడా సకాలంలో వచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మా మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము అందరికీ వచ్చి చెప్పడం సాధ్యం కాదు కాబట్టి మా మీడియా మిత్రులు మీ దాకా తీసుకొచ్చి అందరికీ కూడా ప్రచురణ చేయడం జరుగుతుంది. కాబట్టి మా మా తరఫు నుంచి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఓం నమః శివాయ.